Praise lord. అందరికీ వందనాలండి. ఈరోజు మీ కొరకు ఒక మాటను మాట్లాడి ప్రార్థన చేస్తాను. అందరూ ఏకీభవించండి. దేవుడు మనకిచ్చిన ఈ మంచి మాట ఏమిటి అని అంటే, భయపడకుడి, యెహోవా నేడు మీకు రక్షణ కలగజేస్తున్నాడు. మీరు ఊరకనే నిలుచుండి చూడండి. ఏ సమస్యతో, ఏ బాధతో, ఏ ఇబ్బందుల్లో, ఏ పరిస్థితుల్లో నీవున్నావో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగ చేయు రక్షణ, ఓరకే నిలుచుండి చూడండి. ఓరకనే మీరు నిలవండి. ప్రభు చెప్తున్నాడు, మీరు ఏ విషయంలో భయపడుతున్నారు? భయము, ఆందోళన విడిచిపెట్టి ప్రభు వైపు చూడండి. ప్రభు మిమ్మల్ని బలపరిచి దీవించి ఈ సమస్య నుండి విడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఎవరు ఏ భయముతో బాధపడుతున్నారు తండ్రి, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా మీరు మాట్లాడిన మాట, భయపడకుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఊరక నిలిచుండండి, నేను మీకు రక్షణ కలగజేస్తున్నాను. మీ ప్రజలకు కలుగు ఇబ్బందుల నుండి, సమస్యల నుండి విడిపించి గొప్ప రక్షణ దయచేసి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.